Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R YouTube channel చూస్తున్న వ్యూయర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇప్పటివరకు కేఆర్ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ, తప్పకుండా ఛానల్ చూస్తున్నప్పుడు, వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేయాల్సిందిగా కోరుతూ, కేఆర్ మెంటర్షిప్ గ్రూప్లో కానీ లేదా వాట్సాప్ గ్రూప్లో కానీ లేదా జనరల్ గ్రూప్స్లో కానీ తప్పకుండా జాయిన్ అవ్వండి. మెంటర్షిప్ గ్రూప్లో జాయిన్ అయిన విద్యార్థులకు కంప్లీట్గా కౌన్సిలింగ్ గైడెన్స్ అయిపోయేంత వరకు కూడా మీకు సంపూర్ణమైన సమాచారం కేఆర్ గైడెన్స్ ద్వారా ఇవ్వబడుతుంది. ఈరోజు మనం సీసాప్ కౌన్సిలింగ్ గురించి అప్డేట్ తెలుసుకుందాం. సీసాప్ కౌన్సిలింగ్ జోసాలో మెరుగైన సీట్ రాని వారికి కానీ లేదా మంచి పర్సంటేజ్ జేఈ మెయిన్స్లో పొంది ఉన్న వారికి కానీ ఒకసారి మరొకసారి వారి యొక్క అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి ఈ యొక్క సీసాప్ కౌన్సిలింగ్ ఉపయోగపడుతుంది. దానికి ఈ నెల ఇరవై ఆరున మీకు జోసా కౌన్సిలింగ్ ముగిస్తుంది. అదే రోజున సీసాప్ కౌన్సిలింగ్ ప్రారంభమవుతుంది. దాంట్లో గత సంవత్సరం యొక్క సీసాప్ కౌన్సిలింగ్ను మీకు అందిద్దామనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. దాంట్లో కేటగిరీ వారీగా మనం చూసినట్లయితే జనరల్గా ఓపెన్కి సంబంధించి మనకు సీసాప్ కౌన్సిలింగ్లో సీట్ వచ్చే అలకేట్ అయిన ర్యాంకును మనం చూసుకున్నట్లయితే సీసాప్ కౌన్సిలింగ్లో ఓన్లీ కేటగిరీ ర్యాంక్ కాకుండా సిఆర్ఎల్ ర్యాంక్ మాత్రమే పరిగణలోకి తీసుకుంటారు. దాంట్లో ఓపెన్లో చూసినట్లయితే లక్ష పదమూడు వేల నూట అరవై వరకు సీట్ రావడం జరిగింది. అంటే నేను బ్రాంచ్ చెప్పట్లేదు, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ బ్రాంచ్, ఇది ఏదైనా ఒక బ్రాంచ్ రావచ్చు. మరి దాంట్లో ఫీమేల్కి సంబంధించి లక్ష ముప్పై ఐదు వేల ఏడు వందల నలభై తొమ్మిది రావడం జరిగింది. నెక్స్ట్ ఈడబ్ల్యూ సంబంధించి లక్ష ఇరవై తొమ్మిది వేల నూట ఎనభై ఐదు మేలుకి సంబంధించి, ఒక లక్ష ముప్పై తొమ్మిది వేల మూడు వందల అరవై ఎనభై రెండు ఫీమేల్ సంబంధించి కట్ ఆఫ్ ఉంది. ఓబీసీ నాన్ క్రీమీకి సంబంధించి ఒక లక్ష ముప్పై ఆరు వేల ఏడు వందల ఎనభై మనకు మేలుకి సంబంధించి, ఒక లక్ష నలభై రెండు వేల ఎనిమిది వందల అరవైకి సంబంధించి ఫీమేల్ సంబంధించి కట్ ఆఫ్ ఉండింది. నెక్స్ట్ ఎస్సీకి సంబంధించి మూడు లక్షల తొమ్మిది వేల ఆరు వందల నలభై రెండు మేలుకి సంబంధించి కట్ ఆఫ్ ఉండగా, నెక్స్ట్ మూడు లక్షల ఇరవై మూడు వేల తొంభై ర్యాంకు ఫీమేల్ సంబంధించి కట్ ఆఫ్ ఉండింది. నెక్స్ట్ ఎస్టీకి సంబంధించి ఆరు లక్షల తొంభై ఎనిమిది వేల నూట తొంభై రెండు ర్యాంకు మేలుకి సంబంధించి ఉంటే, ఆరు లక్షల తొంభై తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై రెండు ర్యాంకు ఫీమేల్కి సంబంధించింది. ఇది ఎన్ఐటీస్లో మీకు చెప్పిందంతా ఎన్ఐటీస్లో అదర్ స్టేట్స్ కోటాలో ఈ యొక్క కట్ ఆఫ్ ఉండింది. మరి త్రిబుల్ ఐటీస్లో కూడా ఎట్లా ఉందో ఒకసారి పరిశీలించినట్లయితే, త్రిబుల్ ఐటీస్లో మనకు ప్రధానంగా ఓపెన్లో చూసినట్లయితే ఒక లక్ష ఐదు వేల ఎనిమిది ఇరవై ఒకటి ర్యాంక్ వరకు త్రిబుల్ ఐటీస్ వచ్చాయి. మరి ఫీమేల్ చూసినట్లయితే ఒక లక్ష నలభై ఏడు వేల తొమ్మిది వందల తొమ్మిది ర్యాంక్ వరకు మనకు రావడం జరిగింది. నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ సంబంధించి మేల్ అయితే ఒక లక్ష పన్నెండు వేల ఆరు వందల యాభై ఒకటి వరకు సీట్ రావడం జరిగింది. మరి ఈడబ్ల్యూఎస్ ఫీమేల్ సంబంధించి ఒక లక్ష యాభై రెండు వేల ఏడు వందల ఒకటి వరకు సీట్ రావడం జరిగింది. మరి ఓబీసీ నాన్ క్రీమీకి సంబంధించి మేల్ అయితే ఒక లక్ష పదహారు వేల నాలుగు వందల ఇరవై ఆరు ర్యాంకు వరకు సీట్ రావడం జరిగింది. ఫీమేల్ అయితే ఒక లక్ష ఎనభై నాలుగు వేల మూడు వందల ఎనభై నాలుగు ర్యాంక్ వరకు సీట్ రావడం జరిగింది. మరి ఎస్సీ కేటగిరీకి సంబంధించి మేల్ చూస్తే మూడు లక్షల ఇరవై ఆరు వేల ఏడు వందల ముప్పై ఏడు ర్యాంక్ వరకు మనకు సీశాబ్లో సీట్ అలాట్ కావడం జరిగింది. మనకి ఫిమేల్ చూసినట్లయితే మూడు లక్షల ముప్పై ఏడు వేల ఆరు వందల తొంభై ఒకటి ర్యాంక్ వరకు కూడా ఈ యొక్క సీట్ రావడం జరిగింది. మరి ఎస్టీ కేటగిరీకి సంబంధించి ఆరు లక్షల ఒక వెయ్యి నాలుగు వందల పద్దెనిమిది ర్యాంక్ వరకు మేల్ అభ్యర్థులకు సీట్ రావడం జరిగింది. ఎస్టీ ఫిమేల్ సంబంధించి ఏడు లక్షల మూడు వేల ఆరు వందల పన్నెండు ఫిమేల్ ర్యాంక్ వరకు కూడా సీటు అలొకేట్ చేయడం గతంలో రావడం జరిగింది. ఇవన్నీ కూడా మీకు ఓన్లీ ఒక బ్రాంచే కాకుండా ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఆల్ బ్రాంచెస్ని బట్టి మన యొక్క కట్ ఆఫ్ మీకు వివరించడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా ఆసక్తి గల అభ్యర్థులు కొంత మనం జోసాలో సరైన సీట్ రాకపోతే ఒకసారి సీసా ప్రయత్నం చేద్దాం అనుకునే వారికి ఒక మంచి అవకాశం. మీకు ఫీజు కూడా జనరల్ అభ్యర్థులకు లేదా ఓబీసీ అభ్యర్థులకు, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు అయితే forty five thousand rupees pay చేసి మీరు సీశాబ్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఎస్సీ, ఎస్టీ, పి పీడబ్ల్యూడి అభ్యర్థులు అయితే just twenty five thousand rupees pay చేసి మీరు సీశాబ్కు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. దీనిలో రెండు ఉంటాయి, special round one and two అని. ఈ రెండు రౌండ్ల ద్వారా మీ యొక్క భవితవ్యాన్ని మీ సిఆర్ఆర్ ర్యాంక్ ద్వారా తెలుసుకోవచ్చు. ఇది ఒక మంచి అవకాశం అని తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు. Thank you, thank you అన్న.